హాయ్ ఫ్రెండ్స్, ఇది వారం క్రితం అయితే మనం ఆల్రెడీ డెమో స్ప్రే చేయడం అయితే జరిగింది. చూడండి, మనం పోయినసారి రిబ్బన్లు కట్టి చూపించడం అయితే జరిగింది. అలాగే మనకి ఈరోజు ఇది ఫీల్డ్ చూడటానికి అయితే వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, క్వాలిటీ అయితే బ్రహ్మాండంగా ఉంది. అలాగే నీకు తల్ల చెట్ల మధ్య గోడ అనే పోత అనేది నీకు బాగా నీట్గా రావటం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, నీకు చేను క్వాలిటీ అయితే బ్రహ్మాండంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ ఉంది. అలాగే నీకు దోమ కూడా కనిపించట్లేదు. చూడండి, ఇది చూపిస్తాను, దోమ కూడా లేదు మీకు పెద్దగా. పచ్చదోమ అనేది మెయిన్ కంట్రోల్లోకి అయితే బాగానే వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, చేను బాగా నీట్గా క్వాలిటీ అయితే వచ్చింది. అటువైపు వేరే మందు అయితే స్ప్రే చేశారు సేమ్ అదే రోజు. ఇది ఇటువైపు వచ్చేసి మనకి efficon మందు స్ప్రే చేయడం అయితే జరిగింది. చూడండి ఫ్రెండ్స్, చేను అయితే మంచి క్వాలిటీగా అయితే ఉంది. అలాగే నీకు దోమ మీద, అలాగే పచ్చదోమ వీటి మీద బాగా అయితే పనిచేసిందని చెప్పుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, చేను మంచి క్వాలిటీగా అయితే ఉంది. పట్టుకోండి, నాకు వెళ్ళి చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా?
ఇంతవరకు చాలు ఎందుకు కనబడటానికి వాళ్ళు ఎందుకు ఇంతవరకు చాలు వానపడి
చూడండి ఫ్రెండ్స్, ఇది efficon పోయిన వారం అయితే మనం లాస్ట్ వీక్ అయితే కనుక దీన్ని డెమో స్ప్రే చేయటం అయితే జరిగింది.
వందరే కొత్త పగులు
అయితే ఇది క్వాలిటీ ఎలా ఉంది, అసలు ఏ విధంగా పనిచేసిందో ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్.
దేవుడు ఇచ్చిండు ఎందుకు
మంచి క్వాలిటీ అయితే చేను బాగా అయితే నీట్గా పనిచేసిందని చెప్పుకోవచ్చు.
ఏ విధంగా కొత్త పగులు వంద చెట్టుకి ఎక్కించుకో డెబ్బై ఒకటి
అలాగే ఫస్ట్ టైం మనం ఛానల్ అయితే చూస్తున్న వారైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీకు షేర్ కూడా చేయండి.
రా ఆడమని
ఏదన్నా వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ అయితే బాగా ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకైతే తెస్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి మందుల గురించి, అలాగే మీకు డైరెక్ట్ ఫీల్డ్ చేసినవి కావచ్చు, అలాగే మన కొట్లో ఉన్న పురుగు మందులు అన్నీ మనం ఒక 10 మంది రైతులకైతే ఇచ్చి అందరి డెసిజన్ అయితే తీసుకోవడం జరుగుతుంది.
లక్ష్మి ఇక్కడ మా కళ్ళ లక్ష్మి నీ కాడ ఉంది బా.
ఏ ప్రోడక్ట్ ఏది బాగా పనిచేసింది, దేని మీద బాగుంది అనేది ప్రతి ఒక్కటైతే చెప్పడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరి ఎన్ని వీడియోలతో మనం ముందుకైతే వస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ఫీల్డ్ నీకు చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, చేను మంచి క్వాలిటీ అయితే బ్రహ్మాండంగా అయితే ఉంది. ఇది efficon అనేది నీకు బొబ్బర వైరస్కి కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అయితే మన సార్ అయితే చెప్పారు. ఇది తెల్లదోమ మనకి బొబ్బర వైరస్కు మెయిన్ కారణం కాబట్టి ఇది తెల్లదోమని సమర్థవంతంగా నిర్మూలిస్తుంది కాబట్టి ఇది బొబ్బరకు కూడా మనకి బాగా పనిచేస్తుంది. ఇది వాడటం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఒకసారి అయితే వాడి చూడండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది చెప్పుకోదగిన గొప్ప మందు అని అయితే మనం చెప్పుకోవచ్చు. అసలు చూడండి, నీకు ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఇది ఖచ్చితంగా మీరు ఒకసారి స్ప్రే చేసి అయితే చూడండి. Bye friends.